చట్టసభల్లో నిర్ణయాధికారం ఒక గుర్తింపునకు ఏప్రిల్ 6న సంకెళ్ళను తెరుచుకుంటూ కవాతు కార్యక్రమాన్ని చలో విజయవాడ పేరుతో నిర్వహిస్తున్నామని అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ న్యాయవాది పినిపే వెంకటరామకృష్ణ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ, నిర్ణయాధికారం, ఎస్సీ ఎస్టీలలో ఉన్న మొదటి జనరేషన్, రెండవ జనరేషన్ ఏకం కావాల్సిన సమయం ఇదేనని పినిపే తెలిపారు. అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్స్ కారణంగా ఎవరైతే నేడు ఉన్నత స్థాయిలో ఉన్నారో అందరూ ఏప్రిల్ 6న శనివారం కవాతుకు కదిలి రావాలని ఎస్సీ ఎస్టీ చైర్మన్గా ప్రేమతో ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. మేధావులందరూ స్వాభిమానంతో కలిసికట్టుగా ఏప్రిల్ 6న విజయవాడ కవాతులో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు విజయవాడ హోటల్ ఐలాపురంలో 17వ రాష్ట్ర స్థాయి ఏఏఎఫ్ ఆత్మీయ కలయిక, మధ్యాహ్నం 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కవాతు డాక్టర్ అంబేద్కర్ స్మృతివనం దగ్గర నివాళులర్పించడం జరుగుతుందన్నారు.
భీమ్ అందరికీ నమస్కారం. రేపు ఏప్రిల్ 6వ తారీఖున అంబేద్కర్ ఆలోచన విధానంలో మేమందరం విజయవాడలో మీట్ అవ్వాల్సిన ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికి ప్రతి ఒక్క న్యాయవాది డ్రెస్ కోడ్తో అటెండ్ అవ్వాల్సిందిగా విన్నవించుకుంటున్నాను.
ఏప్రిల్ 6 శనివారం సంఖ్యలను తెంచుకుంటూ విజయవాడ కదలి రండి. న్యాయవాదులు మీ డ్రెస్ కోడ్తో రండి. అన్ని రంగాల్లో ఉన్నటువంటి అంబేద్కరీలందరూ కూడా కలిసికట్టుగా కదలి రావాలని తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏప్రిల్ 6 ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకని ఒక ఐడెంటిటీ ఉండాలి. ఒక ఐడెంటిటీ ఏ ప్రభుత్వం అయినా ఎస్సీ ఎస్టీలను గుర్తించాలి. అట్లాగే చట్టసభల్లో నిర్ణయాధికారం ఉండాలి. రాజ్యాంగబద్ధంగా మాకుండే చట్టాలపై కానీ సప్లై నిధులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు, ఎడ్యుకేషన్కి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంప్లాయ్మెంట్ ఎంత ఇచ్చారు, వ్యాపార రంగంలో ఎంత ఇచ్చారు, అసలు హాస్టల్లో చదివే పిల్లలకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, డెవలప్మెంట్ ఏం జరుగుతుంది, ఎస్సీలకి ఎస్టీలకి ఏం జరుగుతుంది అనేది చట్టసభల్లో నిర్ణయాధికారం మాకు ఉంటేనే వాటి గురించి మాట్లాడగలం. ఎందుకంటే రిజర్వ్ నియోజకవర్గంలో మరి ఎంపీలు గాను ఎమ్మెల్యేలు గాను మంత్రులు గాను ఒక మాకు అవకాశం ఉన్నా కానీ మా నిర్ణయాలు మేము చెప్పుకునే అవకాశం రాజకీయ పార్టీలు ఇవ్వడం లేదు. సో భవిష్యత్తులో చట్టసభలో నిర్ణయాధికారం కావాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సంఖ్యలో తెంచుకుంటూ విజయవాడ కథలు రమ్మని ఏంటంటే బందీలు కాకుండా ఏ పార్టీలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కళలు నిజం చేయాలంటే న్యాయవాదుల పాత్ర అవసరం అనే ఉద్దేశంతో పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి న్యాయవాదులందరూ మీ డ్రెస్ కోడ్తో రండి. అలాగే మేధావులందరూ ఎక్కడెక్కడ ఉన్నా అందరూ కదిలి వస్తారని కోరుతున్నాను. జై భీమ్. నా పేరు పినిపే వెంకట రామకృష్ణ, అడ్వకేట్, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్.